Mega brothers multi starrer కథ రెడీ. మెగాస్టార్ చిరంజీవి, పవన్ కళ్యాణ్ ఒకే సినిమాలో కనిపించడం అంటే మెగా అభిమానులకి అంతకన్నా పండగ ఏముంటుంది? ఈ ప్రాజెక్టుని నిర్మించే బాధ్యత కళాబంధు ప్రముఖ నిర్మాత సుబ్బిరామిరెడ్డి గారు తీసుకుంటున్నారు. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ దర్శకత్వం వహిస్తున్నాడు అని చెప్పుకొచ్చారు. తాజాగా పవన్ త్రివిక్రమ్ సినిమా సెట్స్లోకి సుబ్బిరామిరెడ్డి వెళ్లారు. ఈ సందర్భముగా మాట్లాడుతూ మెగా బ్రదర్స్ మల్టీస్టారర్ సినిమా ఖచ్చితంగా ఉంటుందని చెప్పారు. దీంతో చిత్ర పరిశ్రమతో పాటు మెగా అభిమానులు ఆనందం వ్యక్తం చేశారు. కానీ దీని గురించి అధికారికంగా చిరంజీవి, పవన్ కళ్యాణ్ ఎప్పుడూ బహిరంగంగా వెల్లడించలేదు. పవన్ కళ్యాణ్ ప్రస్తుతం త్రివిక్రమ్ దర్శకత్వంలో సినిమా చేస్తూ బిజీగా ఉన్నారు. తరువాత చేసే ప్రాజెక్ట్ కూడా ఫైనలైజ్ చేసే పనిలో ఉన్నారు. అదే విధముగా చిరంజీవి సురేందర్ రెడ్డి దర్శకత్వంలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సినిమా త్వరలో సెట్స్ మీదకు వెళ్లనుంది. తరువాత అల్లు అరవింద్ నిర్మాతగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో 152వ సినిమా కూడా ఫైనలైజ్ అయింది. ఈ రెండు సినిమాలు పూర్తి చేయాలి అంటే చిరంజీవికి 2019 వరకు తన రెండు సినిమా షెడ్యూల్స్తో బిజీగా ఉంటాడు. మరొక సందర్భంలో పవన్ కళ్యాణ్ ఒక వేడుకలో మాట్లాడుతూ తనకు ఏ మల్టీస్టారర్ సినిమా గురించి తెలియదని మెగా అభిమానులు నిరాశకు గురయ్యారు. సుబ్బిరామిరెడ్డి ఏమో ఇప్పటికే సినిమాకి సంబంధించిన స్టోరీ రెడీ అయిందని తెలిపారు. చిరు, పవన్లు అంగీకరించిన సినిమాలు పూర్తి అయిన వెంటనే త్రివిక్రమ్ దర్శకత్వంలో మెగా బ్రదర్స్ సినిమా పట్టాలెక్కడం ఖాయమని చెప్పారు. దీనితో మెగా అభిమానులలో మల్టీస్టారర్ సినిమాపై చిరు ఆశలు చిగురించాయి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.